Friends, welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న sarees అయితే ఆర్గంజా క్రష్ టిష్యూ sarees, అలానే ఒక బెనారస్ ఫ్యాన్సీ టిష్యూ sarees అయితే సాఫ్ట్ Silk sarees అయితే చూపిస్తానండి. ఇవి చాలా బాగుంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ అయితే క్రష్ ఆర్గంజా టిష్యూ శారీ అండి. కలర్ అయితే లైట్ బ్లూ కలర్ కాంబినేషన్. ఈ శారీ ఏంటంటే మీకు మిడిల్ పార్ట్ అంతా వీవింగ్ బుటీస్ అయితే ఇస్తారు. అలానే ఒక డిజిటల్ ఫ్లవర్స్ అనేది ఈ శారీకి ఇస్తారు. టూ సైడ్స్ కూడా మనకి ఒక బ్రొకెట్ బార్డర్ స్టైల్లో బార్డర్ అయితే ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్న మోడల్ ఇది, క్రష్ టిష్యూ sarees. శారీ అయితే ఒకసారి ఓవరాల్ గా చూపిస్తాను చూడండి. శారీ చూసుకున్నట్లయితే పళ్ళు అంతా మీకు డార్క్ కలర్ కాంబినేషన్స్ తో లైన్స్ పళ్ళు ఇస్తారు. అలానే మీకు వీవింగ్ బుటీ ఇస్తారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్ లోనే ఇస్తారు. ప్లెయిన్ లోనే మీకు బుటీ బ్లౌజ్ అయితే ఇస్తారండి. ఒక సెల్ఫ్ ఫ్లవర్స్ తో మీకు ఈ శారీలో మీకు బ్లౌజ్ కి అయితే ప్రింట్ ఉంటుంది మీకు ఫ్లవర్ డిజైన్ తో. శారీ అంతా కూడా మీకు ఓవరాల్ గా డిజిటల్ ఫ్లవర్స్ అండి, చాలా బాగుంటుంది. శారీ అయితే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది. రీజనబుల్ ప్రైస్ 1450 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి ఈ రోజు చూపించే sarees అయితే. వీటిలో కలర్స్ చూపిస్తాను, అలానే ఇంకొక ప్యాటర్న్ కూడా చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ అయితే. sarees అయితే లైట్ వెయిట్ అండి, వాషబుల్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ఈ శారీ చూసుకున్నట్లయితే మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ మీద డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయి. అలానే మీకు మంచి వీవింగ్ గోల్డ్ బూటీస్ తో హైలైట్ చేశారు. కలర్ అయితే చాలా బాగుంది. ఈ శారీ కూడా మీకు ఓవరాల్ గా చూసుకున్నట్లయితే డార్క్ కలర్ కాంబినేషన్స్ తో మీకు లైన్స్ అనేది పళ్ళులు స్మాల్ పళ్ళు ఇచ్చారు. సేమ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ చిన్న వీవింగ్ బూటీస్ వచ్చాయి. అలానే డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయి. చాలా బాగుంది ఈ శారీ కూడా చూడండి. ఓవరాల్ గా చూపిస్తాను మీకు శారీ ఎంత బాగుందో. ఇదైతే ఏంటంటే ఆర్గంజా టిష్యూ అండి. కొంచెం ఏంటంటే స్టిఫ్ ఉంటుంది శారీ మీకు చాలా, అంటే మోడల్ అయితే ట్రెండీ మోడల్. ఇప్పుడు క్రష్ చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. డిజిటల్ ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశారు. ఇంకా మంచి టూ కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఎక్సలెంట్ గా ఉంటాయి. నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఒక డిఫరెంట్ కలర్ అండి. పేస్టల్ కలర్స్ లో అయితే ఉంది. ఈ శారీలో కూడా ఫ్లవర్స్ అయితే డిఫరెంట్ ఇచ్చారంటే మీకు శారీ క్వాలిటీ అంతా ఒకటే వస్తుంది, కాకపోతే మీకు ఫ్లవర్ డిజైన్స్ అనేది చేంజ్ చేశారు. చాలా బాగుంది. చూసారు కదా, ఇంతకు ముందు ఒక ఫ్లవర్ స్టైల్ చూపించాను, ఇప్పుడు ఒక ఫ్లవర్ స్టైల్ అండి. ప్రతిదీ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ లోని పళ్ళు ఉంటుంది. ప్లస్ ప్లెయిన్ సెల్ఫ్ ప్రింట్ తో మనకి ప్రింట్ లో బ్లౌజ్ ఇచ్చారు. శారీ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఓవరాల్ లుక్ అయితే ఉంటుంది. ఇవన్నీ 1450 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్న sarees అండి. చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఈ శారీ కూడా చాలా చక్కగా ఉంది. ఇవన్నీ కూడా పార్టీ వేర్ కి రీజనబుల్ ప్రైస్ లో ఎక్సలెంట్ గా అయితే ఉంటాయి. టూ సైడ్స్ బార్డర్ అయితే డార్క్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు కాంట్రాస్ట్ స్టైల్లో. శారీ మిడిల్ పార్ట్ అంతా చక్కగా డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ శారీ చూసుకున్నట్లయితే ఇది పళ్ళు అండి. సేమ్ పళ్ళు చూసుకున్నట్లయితే మీకు లైన్స్ పళ్ళు, కామన్ గా మీకు టిష్యూ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ తోనే మనకి ప్రింట్ అయితే ఉంటుంది. ఈ వెరైటీలో చూసుకున్నట్లయితే ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ 1450 రూపీస్ లో. ఇప్పుడు ఒక న్యూ మోడల్ లో చూపిస్తాను. అది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. sarees అయితే మనకి సాఫ్ట్ గా ఉంటాయి, వీవింగ్ జరీతో అయితే వస్తాయి. అవి ఇప్పుడు మనం చూద్దాం.
ఇప్పుడు చూసే sarees అయితే ఇవన్నీ ఫ్యాన్సీ sarees అండి. ఇవన్నీ బెనారస్ ఫ్యాన్సీ sarees, కొంచెం సాఫ్ట్ silk అయితే ఉంటుంది. శారీ అంతా కూడా చూసుకున్నట్లయితే పళ్ళు అంతా కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా డిజిటల్ ఫ్లవర్స్ వస్తుంది. అలానే ఒక గోల్డ్ కలర్ జరీతో వీవింగ్స్ అయితే చేశారు. అది కూడా క్రీపర్ స్టైల్ అయితే ఉన్నాయి. వీవింగ్ కూడా టూ సైడ్స్ బోర్డర్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. పళ్ళు అంతా టెసల్స్ ఇచ్చారు. పళ్ళుకు చూసుకున్నట్లయితే మీకు వీవింగ్ జరీ అండి, చాలా బాగుంది. గోల్డ్ కలర్ కాంబినేషన్ లోనే వస్తుంది. ఈ శారీకి మనం బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే బ్లౌజ్ హైలైట్ అండి. ఈ శారీలో బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా అయితే బ్లౌజ్ ఇచ్చారు. శారీ అంతా ఫ్లవర్ డిజైన్, మీకు శారీలో ఒక సెల్ఫ్ ప్రింట్ అయితే ఉంది. ఆ ప్రింటెడ్ తో మనకి ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే డిజైన్ చేశారు. శారీ అయితే ఓవరాల్ గా చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ కూడా చూద్దాము. ఈ శారీ ఓవరాల్ గా చూసుకున్నట్లు చూపిస్తాను, ప్లస్ కాస్ట్ కూడా మీకు చెప్తాను ఇప్పుడు. ఈ శారీ కాస్ట్ అయితే మనకి 1900 రూపీస్లో ఉందండి. రీజనబుల్ ప్రైస్ ఇది కూడా. ఈ శారీ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇలా ఉంది. డిజైన్ అంతా కూడా చక్కగా ఫ్లోరల్ ఫ్లవర్స్ ఇచ్చేసారు. బ్యూటిఫుల్గా ఉంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ జెరీ వీవింగ్స్ తో హైలైట్ చేశారు. ఈ sarees లో కూడా ఒక 4 కలర్స్ ఉన్నాయి. అవి ఇప్పుడు మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ కలర్ అంతా కూడా ఈ శారీకి మనకి పళ్ళు చూసుకున్నట్లయితే కొంచెం light colour lemon yellow colour combination అయితే ఇచ్చారు. Off white lemon yellow mixed colour combination. Saree అంతా కూడా pista green colour combination and digital flowers. ఈ శారీకి కూడా బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఫ్లోరల్ ఫ్లవర్స్ అండి. ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇచ్చారు. డార్క్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు. బ్యూటిఫుల్ గా ఉంది. ఈ శారీ అంతా కూడా మీకు సాఫ్ట్ క్వాలిటీ అండి, మీకు మెత్తగా అయితే ఉంటుంది. ఈ శారీలో కూడా చూద్దాము. చూడండి, డిజైన్ చూసుకున్నట్లయితే ఓవరాల్ గా ఇలా ఉంటుంది. ఇదంతా చక్కగా డిజిటల్ ఫ్లవర్స్ తో మీకు ఇది ఓవరాల్ డిజైన్ అండి. డిఫరెంట్ గా అయితే ఉంది, బ్యూటిఫుల్ గా ఉంది. ఇదేంటంటే కొంచెం ఫస్ట్ వాష్ డ్రై వాష్ చేయించుకొని నెక్స్ట్ వాష్ మీరు హోమ్ వాష్ చేసుకుంటే ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కానీ ఏమి కాదు, కానీ ఎందుకంటే మనం ఇవన్నీ కొంచెం కాస్ట్లీ sarees కాబట్టి తప్పనిసరిగా ఒకసారి డ్రై వాష్ చేయించుకుంటే ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే black and cream colour combination అండి. శారీ అయితే బ్యూటిఫుల్ గా ఉంది. చూసారు కదా, ప్రింట్ అయితే అదిరిపోయింది. మీకు ఈ శారీ అంతా కూడా ప్రింట్ అండ్ జెరీ వీవింగ్స్ అండి. మీకు వీడియోలో కనపడుతున్నాయో లేదో కానీ లుక్ అయితే అదిరిపోయింది. శారీలో కూడా మంచి జెరీ వీవింగ్స్ అయితే హైలైట్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చి ఉంటారు. ఇదైతే మనం చూద్దాము. ఇదిగోండి, గ్రే కలర్ కాంబినేషన్ లో చక్కగా డిఫరెంట్ గా బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇలా ఉంది, ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తో డిఫరెంట్ గా బ్లౌజ్ చేశారు. ఈ శారీ ఓవరాల్ గా చూపిస్తాను చూడండి. ఈ శారీ ఓవరాల్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇదండి. మంచి grey and black colour combinations తో ఈ శారీ అయితే వస్తుంది. బోర్డర్స్ అంతా కూడా స్మాల్ బోర్డర్స్ అండి, కాంట్రాస్ట్ అయితే వచ్చాయి. లుకింగ్ అయితే అదిరిపోతుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. 2 కలర్స్ అయితే ఈ శారీలో డిజైన్ చేశారు. శారీ అంతా కూడా మనకి grey and green colour combination లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే వస్తుంది. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ ఉంది. ఈ శారీకి బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చారండి. ఇది మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ లో కూడా మీకు ఒక సెల్ఫ్ వీవింగ్స్ అయితే హ్యాండ్స్ పార్ట్ అయితే వస్తాయి. ఫ్లవర్స్ చూసారా, ఇది బ్లౌజ్, ప్రింటెడ్ బ్లౌజ్. ఈ శారీ ఓవరాల్ గా లుక్ చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మంచి క్వాలిటీతో మంచి ప్రింటెడ్ అండ్ వీవింగ్స్ తో ఈ శారీ అయితే వచ్చింది. చూసారు కదా, చూడండి. 2 షేడ్స్ మనకి బార్డర్స్, 2 సైడ్స్ బార్డర్స్ కూడా గ్రే కలర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ అండ్ క్రేపర్స్ డిజైన్ తో వీవింగ్ ఇచ్చారు. బార్డర్స్ కూడా మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా వచ్చాయి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో light and dark colour combination లో డిజైన్ చేశారు. పళ్ళు అయితే కాంట్రాస్ట్ పళ్ళుస్, ప్రతిదీ కూడా లైట్ కలర్స్ లో వచ్చాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా డిజిటల్ ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశారు. ఈ శారీ కూడా చూద్దాము. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇలా ఉంటుందండి శారీ అయితే. Light and dark colour combination లో టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఇచ్చారు. ప్రతి శారీ కూడా సాఫ్ట్ గా ఉంటుంది. ఇది కొంచెం పార్టీ వేర్ కి బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ శారీలో మీకు ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఇంతకుముందు చూపించలేదు కదా, బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ఇది కూడా ఫ్లవర్స్ అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ లో అయితే ఇచ్చారు మీకు. ఇదంతా కూడా గ్రే కలర్ కాంబినేషన్ లో స్మాల్ ఫ్లవర్స్ అయితే ఈ శారీకి బ్లౌజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 1900 రూపీస్ లోనే అవైలబుల్ ఉన్న sarees. ఈ రోజు చూసుకున్నట్లయితే మనం tissue crush and fancy sarees అయితే ఈ రోజు వీడియోలో మనం చూసాము. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది రోజు చూస్తాము. అందుకే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. Friends, bye.